ఆదేశం ప్రకారం మా సిపి సార్ మరియు జాయింట్ సిపి ట్రాఫిక్ సార్ ఆదేశం ప్రకారం ఈరోజు ట్రైన్ నుంచి ఈరోజు ఎయిటీన్త్ అనగా ఈ రోజు నుంచి మే రెండు వరకు తార్నాక జంక్షన్ ఓపెన్ చేయడం జరుగుతుందండి. ఇది మూడు లూప్లో తీసుకోవడం జరుగుతుంది. First loop state to state, మనకు తార్నాక నుంచి ఉప్పల్, సారీ, సికింద్రాబాద్ టు ఉప్పల్, ఉప్పల్ టు సికింద్రాబాద్, ఇది స్టేట్ టు స్టేట్ నడుస్తుంది. నో రైట్ టర్న్ ఉంటుంది. ఇది పబ్లిక్ గమనించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత లాలాపేట నుంచి ఉస్మానియా యూనివర్సిటీ వెళ్ళే వాళ్ళు లాలాపేట ఉస్మానియా మరియు రైట్ టర్న్ తీసుకుని సికింద్రాబాద్ కూడా వెళ్ళవచ్చు. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చే స్టీల్ బ్రిడ్జ్ ట్రాఫిక్ అంతా కూడా రైట్ టర్న్ ఉప్పల్కు మరియు లాలాపేట వెళ్ళవచ్చు. ఈ యొక్క సిగ్నల్ని ఆ, అనుసరిస్తూ ట్రాఫిక్ పోలీసు సహకరించవలసిందిగా పబ్లిక్ కోరుతున్నాం. అదేవిధంగా పెడెస్ట్రియన్ క్రాసింగ్ కూడా ఫిఫ్టీన్ సెకండ్స్ ఇవ్వ ఇచ్చినాము. దయచేసి ఇక్కడ వచ్చే అందరూ కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి పబ్లిక్ తెలియజేయనిది ఏమనగా అంటే, ఈ పెడెస్ట్రియన్ క్రాసింగ్ టైంలోనే ఆ ఫిఫ్టీన్ సెకండ్లో మీరు రోడ్డు క్రాస్ చేసి ట్రాఫిక్ యొక్క వెహికల్ ఫ్రీ ఫ్లోగా జరిగే విధంగా చూసుకో చూడాలని, ట్రాఫిక్ పోలీస్ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.